హలో అందరికీ, ఇది సండే రోజు వ్లాగ్ అన్నట్టు. సో నేను చాయ్ పెట్టుకున్నాను, ఇంకా పాలు కూడా ఒక పక్క మీద స్టవ్ మీద పెట్టేసుకున్నాను అన్నట్టు. అయితే ఇంకా చాయ్ తాగి మంచిగా టీవీ చూసానండి. నేను పాలు బంద్ చేయడం మర్చిపోయాను, స్టవ్ ఆఫ్ చేయడం మర్చిపోయాను. చాలాసేపు మసిలిపోయాయండి. ఒక్కోసారి అంతే కదా, మనం ఏదైనా పెడితే ఇంకా మర్చిపోతాము. సో ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసి ఇల్లు ఊడ్చుకుంటున్నానండి. చూడండి ఎంత చెత్త వెళ్ళిందో. ఇక చూడండి మళ్ళీ ఐదు నిమిషాలకి ఇంత చెత్త వెళ్తుంది. సో ఇవి ఈ అప్పాలు తింటున్నారు కదా, అప్పాలు పెట్టమన్నారు. ఇవి తినడం తక్కువ, ఇల్లంతా పడేయడం ఎక్కువ ఉంటుందండి. సో నేను మళ్ళీ ఊడవాలి, అందుకే నేను ఎక్కువ ఊడవనండి. ఇక పిల్లలు ఉంటే అంతే కదా. సో ఇంకా మా ఆయన వచ్చేటప్పుడే ఊడుస్తాను, ఎందుకంటే ఇల్లు నీట్గా పెట్టుకుంటాను, లేకపోతే చిరాకు పడతాడు, ఎవరైనా అంతే కదా. సో ఇవైతే పొద్దున పిండిన బట్టలండి, నేను వాషింగ్ మిషన్లో వేయలేదు. ఇక పిల్లలే కొంచెం చేతులతో పిండితే తెల్లగా అవుతున్నాయి అనేసి ఇంకా నేను మిషన్లో వేయట్లేదు. ఇవి పొద్దున పిండుకున్న బట్టల్ని ఇప్పుడు ఆరేస్తున్నానంటే బద్ధకం ఏ రేంజ్లో ఉందో మీరే ఆలోచించండి. సో ఇంకా మా ఆయనకి వచ్చేటప్పుడు టమాటోస్ ఇంకా ఆనియన్స్ తీసుకొని రమ్మన్నాను. సో వచ్చేటప్పుడు స్ట్రాబెర్రీస్ కూడా కనిపించాయంట, సో తెచ్చాడు. మా రుద్రకి స్ట్రాబెర్రీస్ అంటే చాలా ఇష్టము. నేను ఎప్పుడు తినలేదండి, మనం ఇలాంటి ఫుడ్లకు కొంచెం దూరమే కదా. సో ఇంకా నేను టేస్ట్ చేద్దామనేసి తిన్నాను, బాగున్నాయి. సో అవి వేస్ట్ చేయకండి అనేసి తినమనేసి మా ఆయన చెప్తున్నాడు ముందే. ఇక్కడైతే పప్పు వండుదామనేసి అన్నీ ఆనియన్స్ పచ్చిమిర్చి కట్ చేసుకుంటున్నానండి. ఎర్రపప్పు అంటారు కదా, మేమైతే మైసూర్ పప్పు అంటాము. అది కొంచెం వండుతున్నాను, ఎందుకంటే మళ్ళీ మార్నింగ్ వండాలి కదా, అందుకనేసి కర్రీ మిగిలిపోతుంది అనేసి కొంచెమే వండుతున్నాను. అన్ని పప్పుల్లో పది నిమిషాలలో ఉడికిపోయే పప్పు అంటే ఈ మైసూర్ పప్పే అండి. తర్వాత పెసరపప్పు. ఇది పెళ్ళైన కొత్తలో అయితే మా ఆయన ఊరికే తెచ్చేవాడు, కానీ ఇప్పుడు తేవట్లేదు. సో మొన్న అయితే నేనే తెమ్మని చెప్పాను, తినక చాలా రోజులు అవుతుందని. అండ్ ఇంకా మీకు మిల్ మేకర్స్ తెలుసు కదా, మిల్ మేకర్లో ఈ పప్పు వేసుకొని కర్రీ వండేదండి మా ఆయన. నిజంగా చాలా బాగా వండేవాడు. బట్ ఇప్పుడు మిల్ మేకర్లు లేవు. నేను యాక్చువల్గా అందులో వేసి వండుదాం అనుకున్నాను, బట్ ఇప్పుడు ఎవరు షాపుకి పోతాడు అనేసి ఇంకా ఒట్టి పప్పు అయితే వండాను. సో ఇంక ఇక్కడైతే చపాతీ పిండి కలుపుకుంటున్నానండి. నేను ఎప్పుడు మార్నింగే చపాతీ చేస్తాను, అది మీకు తెలుసు. సో ఈరోజు ఇంకా చేసుకోవాలనిపించింది, ఇంకా పిండి అయితే కలిపి పెట్టుకున్నాను. ఈలోపు మా హిమాంశు గాడికి అయితే స్నానం పోసానండి. సో నేను పొద్దున సాయంత్రం ఏం పోయాను, పొద్దున్నే పోస్తాను. బట్ ఈరోజు ఎందుకో వాడిని చూస్తే మంచిగా అనిపించలేదు, ఇంకా స్నానం పోసి పండబెడదాం అనేసి. నేను వీడిని మధ్యాహ్నం అస్సలు వండబెట్టనండి. ఎప్పుడన్నా తప్పి దారిపోయి పండుకున్నాడంటే ఇంక రాత్రి నాకు చుక్కలే అన్నట్టు పదకొండు పన్నెండు అవుతుంది. నాకు నిద్ర వస్తుంది, వాడేమో నిద్రపోడు. సో అందుకే నేను మధ్యాహ్నం అస్సలు వండబెట్టను. ఇంకా నై నైట్ సెవెన్ థర్టీ ఎయిట్ లోపు ఇంక అన్నం తినేసి పండబెడితే టక్కున పడుకుంటాడు అన్నట్టు, మనకు కూడా కొంచెం ఫ్రీగా ఉంటుంది. సో ఈ లోపు అయితే చపాతీ చేశాను, ఇంకా మా ఆయన అయితే కాలుస్తున్నాడు. సో టీ పౌడర్ బుక్ చేశాడు అన్నట్టు, ముందే చెప్తున్నాడు అవి సంవత్సరం రావాలనేసి, అంటే మన వాడకం అట్లా ఉంటుంది అన్నట్టు. సో ఈ లోపు చపాతీ అయితే చేసుకున్నాను. Okay, please subscribe my channel అండి. Thank you friends.